Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Maharaj के जय, बोलो गणेश महाराज के जय, बोलो గణేష్ మహారాజ్ కే. కేశవ నగర్ కాలనీ ఈ మండపంలో మేము టూ థౌజండ్ థర్టీన్ నుంచి నిర్విఘ్నంగా, ఇది దగ్గర దగ్గర పదమూడేళ్ళు బట్టి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇదే కాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి అమ్మవారిని కూడా నిలబెడతాం ప్రతి సంవత్సరం కూడా. ఇది పదమూడో సంవత్సరము వినాయకుడిని నిలబెట్టి మా మా కాలనీ వాసులందరూ కూడా మాతో సహకరించినందుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం.
లడ్డు పాట.
లడ్డు పాట కూడా ప్రతి సంవత్సరము ఉంటుంది.
నిమజ్జనం రోజు.
నిమజ్జనం రోజు నిమజ్జనం రోజు మా అమ్మవారి వినాయకుడిని కదిపిన తర్వాత లడ్డూ వేలం పాట వేసుకున్న తర్వాతనే మేము శోభాయాత్ర ప్రారంభిస్తాం.
లాస్ట్ ఇయర్ ఎంత పోయింది లడ్డు పాట?
లాస్ట్ ఇయర్ లక్ష పదివేల దాకా పోయింది.
నిమజ్జనం ఒకటే చేస్తారు సార్?
నిమజ్జనం మేము మన తుర్కం జన తుర్కం జన
ఈ మీడియా మిత్రులకు నాకు స్పెషల్ స్పెషల్ ధన్యవాదాలు.
మీడియా మిత్రులు. ధన్యవాదాలు.
గత పదమూడు సంవత్సరాల నుంచి మా ఆ, చైర్మన్ గారు చెప్పినట్టు, కమిటీ చైర్మన్ గారు చెప్పినట్టు మేము నిర్విఘ్నంగా చేస్తూ ఉన్నాము. మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు. మా కాలనీ వారంతా మాకు బాగా సహకరిస్తారు. మా శక్తి కొలది మేము ఈ రెండు కార్యక్రమాలు నిర్వహిస్తాం.
Thank you
Every year ఏమో మంచి అభివృద్ధి చేస్తున్నాము. నిత్య అన్నదానం అయితే ఉంటుంది మా తన. ఇంకా మేము ముందుకు ఇంకా గొప్పగా చేద్దామని అనుకుంటాము. అందరు ఆశీర్వాదం. మా కాలనీలో అంతా ఒక కుటుంబం లాగా ఉండి ముందుకు పోతాము.
thank you sir.
అందరం కలిసి మంచి చేసుకుంటాం.
మీరు మాట్లాడండి.
ఈ యొక్క వినాయక చవితి యొక్క సెలబ్రేషన్ అనేది టూ థౌజండ్ థర్టీన్ నుండి ఈ కాలనీ నుండి ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ ఒక కలెక్టివ్గా ప్రతి ఇంటి నుండి పాజిటివ్గా విత్ ఈ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ బాగుంటుంది. ఇక్కడ సెలబ్రేషన్ కూడా ఎవ్రీ డే బాగా గ్యాదరింగ్ మంచిగా జరుగుతుంది. అందరి కోఆపరేషన్ సహకారాలతో జరుగుతున్నది. దీనిలో ఎలాంటి ఇంతవరకు కూడా ఒక మాకు మీ కమిటీకి కానీ ఎలాంటి రిమార్క్స్ కూడా లేవు, మంచిగా చేస్తున్నారు. నేను అడ్వకేట్గా సిటీ సివిల్ కోర్టులో ప్రెసిడెంట్గా ఉన్నాను, బార్ అసోసియేషన్కు. నేను ఈ కాలనీ సభ్యు లీగల్ అడ్వైజర్గా ఉన్నా. చాలా మంచిగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. సో చాలా సంతోషం. అండ్ మీడియా మిత్రులు కూడా మీకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, మీరు కూడా దీన్ని మా యొక్క కాలనీకి సంబంధించిన కొన్ని ఇష్యూస్ కూడా ఉన్నాయి, అది కూడా మీరు మీ ద్వారా ప్రభుత్వానికి తీసుకెళ్ళాలి. ఈ ఈ విధంగా ఏ విధంగా అయితే ఏర్పాటు చేస్తున్నారో ఇది ఇది కూడా మీరు ప్రభుత్వ దృష్టికి తేవాలని సభ తెలియజేస్తున్నాను. Thank you.
Thank you.
దాన్ని కేవీఆర్జీ దాన్ని ఎంజాయ్ ఏమో చూస్తే కొంచెం.
బోర్డు ఉంది కదా.